వెల్కమ్ న్యూస్ జగన్మోహన్ రెడ్డిపై అనకాపల్లి ఎంపీ రమేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అక్రమాలు అవినీతి బయటపడతాయి అనే భయంతో ఏపీ అసెంబ్లీకి జగన్ రావడం లేదని సైటే గుప్పించారు అనకాపల్లి జిల్లాలో ఎంపీ రమేష్ పర్యటించారు ఈ సందర్భంగా రమేష్ మీడియాతో మాట్లాడారు ఐదు సంవత్సరాలు ఏ విధంగా చేశాడో గత ఎన్నికల్లో ప్రజలు రుచి చూపించారు మళ్లీ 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 జగన్ వద్దు అనే విధంగా రాష్ట్రంలో దాదాపు ఒక సునామీ కానీ ఈ రాష్ట చరిత్రలో కంబైన్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంత డిఫరెన్స్ ఆఫ్ ఓటింగ్తో ఎప్పుడు కూడా ఎలక్షన్ జరగదు తను ప్రభుత్వంలో ఉండి ఎలక్షన్ జరిగింది చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించాడు అతను అనుకున్నాడు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో ఎలక్షన్ ఇక్కడ ముందు అవి ఎటువంటి పరిస్థితిలో చేయలేరు ప్రభుత్వంలో నేనుండి చూశాను కదా ప్రభుత్వ పరిస్థితి వీళ్ళు చేయలేరు వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అని అనుకున్నాడు ఇక్కడ డబుల్ ఇంజన్ సర్మా కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రభుత్వం నడుస్తుంది చెప్పిన ప్రతి విషయము ప్రతి ప్రామీస్ను కూడా నెరవేరుస్తుంది చెప్పనేటివి కూడా చేస్తుంది ప్రతి పండక్కి ఏదో ఒక స్కీమ్ ఇవన్నీ చూసి ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి ప్రజలను డైవర్ట్ చేసేదాని కోసం చెప్పేసి పీపీపీ పద్దతిలో హాస్పిటల్స్ చేయకూడదు మెడికల్ కాలేజీలు రాకూడదు అనే ఉద్దేశం అసలు ఈ కాలేజీలు నువ్వు ఎప్పుడు జీవో ఇచ్చావు ఎప్పుడు టెండర్లు ఇప్పించావు నీ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎంతవరకు చేశావు ఒక్క పులివిందుల కాలేజీ తప్పితే ఎక్కడన్నా కాలేజీ కంప్లీట్ చేశారా అది కూడా పూర్తి స్థాయిలో కాలం దాదాపు పది నుంచి పదహైదు పర్సెంట్ లేకపోతే ఇరవై పర్సెంట్ లోపలే కాలేజీ తీశారు నిన్న కూడా మనం చూసాం నర్సీపట్నంలో అనకాపల్లి నియోజకవర్గం ముందు పక్క ఒక్క బ్లాక్ మాత్రం మూడు ఫ్లోర్లు ఐదు ఫ్లోర్లు వేయాలి మూడు రోజులు వేశారు ఎనికి పక్క వెనకల ఉండే బ్లాక్లన్నీ కూడా గ్రౌండ్ లోనే ఉన్నాయి ఆ హాస్పిటల్లో దాదాపు ఇరవై పర్సెంట్ కూడా పూర్తి కాల ఆ పరిస్థితి ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్టంలో ఉండే కాలేజీలు పదమూడు కాలేజీల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది అటువంటిప్పుడు ప్రభుత్వం స్టడీ చేసి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది ఈ కాలేజీని ఏ చేయాలని చాలా పగడ్బందీగా స్టూడెంట్స్కి ఏమి చేస్తే మేలు జరుగుతుంది మెడికల్ స్టూడెంట్స్కి ఏ విధంగా మనం న్యాయం చేయాలి అనే ఆలోచనతో గత పది సంవత్సరాలుగా గుజరాత్లో ఈ పీపీపీ పద్దతిలో హాస్పిటల్స్ మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి దాంట్లో రెండు భాగాలుగా నడుస్తున్నాయి ఒకటి గ్రీన్ ఫీల్డ్ ఇంకొకటి బ్రౌన్ ఫీల్డ్ బ్రౌన్ ఫీల్డ్ అంటే ఇలాంటి మధ్యలో కట్టి నిలిపేసిన కాలేజీని ఏ విధంగా చేశారు లేదు గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా టీపీపీ పద్దతిలో ఏ విధంగా చేస్తున్నారు అనేది అధ్యయనం చేశారు అక్కడ జరుగుతుంది సక్సెస్ఫుల్ గా అక్కడ చేశారు యూపీలో చేశారు మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో బీజేపీ రాష్టాల్లో అక్కడంతా కూడా ఈ బీపీ పద్దతి మోడల్లో హాస్పిటల్స్ మెడికల్ కాలేజీలు చేస్తున్నారు ఇదే కాదు అపోలో హాస్పిటల్ కి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఉండగా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చి వాళ్ళని మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మిగతా మెడికల్ కాలేజీకి లింక్ చేసి ఆ కాలేజీ నడుస్తుంది బ్రహ్మాండంగా అక్కడ కాలేజీ ఉంది అది పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి గుజరాత్ లో నడుస్తున్నాయి ఇప్పుడు యూపీలో ఇదే పద్దతిలో చేస్తున్నారు ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పుడు పీపీపీ పద్దతిలో ఉంటే అదేదో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట ఆస్తులు అమ్మేస్తున్నారంట అని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు ప్రజలు మీరు ఏమి చెప్పినా నమ్మే పరిస్థితులు లేదు ఇప్పుడు ఏ విధంగా వచ్చారంటే వీళ్ళు జగన్ కో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో అన్ని బాగా జరుగుతున్నాయి ఒక పక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతుంది ఇంకొక పక్క సంక్షేమం జరుగుతుంది దానిలో భాగంగానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది ఈ విధంగా ఉంటే మనం పొలిటికల్ పార్టీగా మనం ఏమి చేయాలి అనే ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా డెవలప్మెంట్ కాకుండా ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తుంటే ఇండస్ట్రీస్ వాళ్ళందరికీ కూడా వీళ్ళు దొంగ మేల్ పంపిస్తున్నారు ఏమని మేల్ స్పంపిస్తున్నారు మళ్లీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ భరతం పడతారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మీరు పెట్టుబడులు పెట్టాలంటే ఆలోచన చేసుకోండి ఇంకో పక్క ప్రభుత్వం ఏదైనా డెవలప్మెంట్కు బ్యాంకుల ద్వారా కానీ లేదా ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ లేక వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ కానీ అడ్కో ఫండింగ్ కానీ జైకా ఫండింగ్ కానీ తెచ్చు